హౌస్ని క్లీన్గా పెట్టుకోవాలని ఎవరికి అనిపించదు చెప్పండి? ప్రతి ఒక్కరు వాళ్ళ ఇల్లుని నీట్గా పెట్టుకోవాలని అనుకుంటారు. కాకపోతే ఇలాంటి జిడ్డు మరకలు ఉన్న వాటిని కొంచెం క్లీన్ చేయడం కష్టంగా ఉండి పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం అంతే. అలాంటప్పుడే మనకి ఈ kitchen cleaner లాంటివి ఉన్నాయనుకోండి, చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. జస్ట్ మనం ఇలా స్ప్రే చేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేసి క్లాత్తో తుడిస్తే చాలు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా వీడియోలో ట్యాగ్ చేస్తున్నాను చూడండి. నేనైతే ఇంకా పైకి ఎక్కి మరి ఈ రోజు అయితే ఫుల్గా క్లీన్ చేసేసాను. మనం ఫస్ట్ లిక్విడ్తో క్లీన్ చేసేసాక తర్వాత వాటర్తో అయితే మనం క్లీన్ చేసుకొని మళ్ళీ డ్రై క్లాత్తో అయితే తుడుచుకుంటే సరిపోతుంది. చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఎన్నో రోజుల తర్వాత అయితే క్లీన్ చేశాను, అందుకే ఇంత డర్టీగా అయితే ఉండింది.
ఈ క్లీనర్తో గ్యాస్.
ఇంకా స్టవ్ని, మిక్సీని, అలాగే ఫ్రిడ్జ్ బయట ఉన్న ప్లేస్ని, చిమ్నీని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా నా దగ్గర ఉన్న చిన్న చిన్న ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. వీటి కోసమే మెయిన్ అయితే ఈరోజు క్లీన్ చేశాను.